పోలీస్ స్టేషన్లో అక్రమ నిర్బంధం ఆధారాలు బయటకు రావాల్సింది సీసీ కెమెరాలే, అక్కడ ఆధారాలు మాయం చేస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే పోలీసులు చెప్పినట్టుగా డాక్టర్లు విన్నరే కానీ డాక్టర్ల వృత్తి ధర్మాన్ని, ప్రాణాన్ని కాపాడే వృత్తి ధర్మాన్ని వాళ్ళు నిర్వర్తించలేకపోయిండు అనే విషయం స్పష్టంగా రుజువు అవుతుంది. ఈ విషయంలో ఖచ్చితంగా హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తేనే అక్రమ నిర్బంధానికి సంబంధించిన విషయాలు బయటకు వస్తాయి, పోలీసులు పెట్టిన చిత్రహింసలు బయటకు వస్తాయి. ఆ తర్వాత అనారోగ్యానికి గురైతే సకాలంలో వైద్యం అందించని హుజూర్నగర్ వైద్యులది బయటకు వస్తుంది. ఇక్కడ జాగ్రత్తలు తీసుకోలేని, సకాలంలో హైదరాబాద్ పంపించలేని సూర్యాపేట వైద్యులది కూడా బయటకు వస్తుంది. అదే సమయంలో ఇక్కడ మొదటి నుంచి సూర్యాపేట ఎస్పీ, మరి ఆయనకు కోదాడ ఎమ్మెల్యే ఒత్తిడి ఉన్నదో మాకు తెలియదు, లేదా హుజూర్ నగర్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి, ఆయన ఒత్తిడి ఉన్నదో మాకేమీ స్పష్టమైన ఆధారం లేకపోయినా ఆయన స్వతంత్రంగా ఆయన తమ విధులు నిర్వహించట్లేదని మొదటి నుండి ఈ కేసును నిర్వీర్యం చేయడానికే ఇక్కడ ఎస్పీ గారు ప్రయత్నం చేస్తున్నాడు అని స్పష్టమైన ఆధారాలు కనిపిస్తున్నాయి. ఎస్పీ గారు కేవలం అక్రమ నిర్బంధాన్ని బయటకు రాకుండా చేయడం కోసం, రాజేష్ విషయంలో పెట్టిన చిత్రహింసలు బయటకు రాకుండా చేయడం కోసం ఆయన ఒక ఎస్పీగా ఆయన బాధితుల పక్షాన లేడు. కానీ ఇందులో నిందితులు ముందు పోలీసు వాళ్ళే, పోలీసులను కాపాడడం కోసం మాత్రమే ఆయన బాధ్యతలు నిర్వహిస్తున్నట్టుగా కనిపిస్తున్నది. అందుకు సాక్ష్యం, ప్రధాన సాక్ష్యం, ఏ రిమాండ్ రిపోర్ట్ అయితే హైకోర్టుకు వీళ్ళు సబ్మిట్ చేశారో ఆ రిమాండ్ రిపోర్ట్ మొత్తం హైకోర్టుకు చూపెట్టిన మొత్తం కౌంటర్ ఫైల్ మొత్తం ఎస్పీ గారు ధృవీకరించి పంపాడు. కానీ ఎస్పీ గారు ధృవీకరించిన దాంట్లోనే అన్ని సత్యాలే అని చెప్పి ఆయన ధృవీకరించిన దాంట్లోనే 100 తప్పులు ఉంటాయి. దానికి బాధ్యుడు ఆయనే. అంటే నేరాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తే మరిన్ని నేరాలకు పాల్పడడానికి అవకాశం ఉంటుందని ఆయన సాక్ష్యం చెప్పేశాడు. రెండోది, ఇక్కడ ఇది కోదాడ జ్యూరిడిక్షన్కి సంబంధించిన అంశం. చిలుకూరు కోదాడ పరిధిలో ఉన్నది. ఘటన జరగడానికి కారణం కోదాడ పోలీస్ స్టేషన్లో ఉన్నది. కానీ ఇప్పుడు ఈ కేసును హుజూర్ నగర్కి సంబంధించిన సిఐకి అప్పచెప్పాడు. ఇప్పుడు హుజూర్ నగర్ సిఐ ఒక మంత్రి పరిధిలో పనిచేయాల్సి వస్తుంది, ఒక మంత్రి ఏరియాలో పనిచేస్తున్నాడు. ఇక్కడ ముందు మేము కోదాడ డిఎస్పికి ఇచ్చింది. కోదాడ డిఎస్పికి ముందు ఇచ్చింది. అక్రమ నిర్బంధంలో మా కొడుకును చిత్రహింసలు పెట్టడం వల్లనే చనిపోయిండు కాబట్టి ఇది పోలీసులు చేసిన హత్య అని చెప్పి కేసు పెట్టడం జరిగింది. ఆ కేసును ఇంతవరకు తీసుకోలేదు. కానీ ఈ కేసు కోదాడ పరిధి, కోదాడ జ్యూరిడిక్షన్ పరిధి అవుతే, కానీ ఇక్కడ ఎస్పీ గారు దీన్ని తీసుకెళ్లి హుజూర్నగర్ సిఐకి అప్పచెప్పాడు. హుజూర్నగర్ సిఐ, ఎస్పీ ఒకే సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు. ఇక్కడ ఈయన మీద ఎమ్మెల్యే ఒత్తిడి, మంత్రి ఒత్తిడి ఎస్పీ మీద ఉన్నది. రేపు ఈ కేసును నిర్వీర్యం చేయడానికి హుజూర్నగర్ సిఐ కూడా ప్రయత్నం చేస్తాడు. దానికి కారణం ఏంటంటే, ఇది అక్రమ నిర్బంధం పెట్టలేదు, ఇతన్ని చిత్రహింసలు పెట్టలేదు అని ముందే హుజూర్నగర్ సిఐ సోషల్ మీడియాలో పెట్టాడు. అంటే ఆయనే ఇది అక్రమ నిర్బంధం కాదని చెప్పినప్పుడు ఆయన కేసు ఎట్లా విచారణ చేస్తాడు? రెండోది, అక్రమ నిర్బంధం కేసు మాత్రమే హుజూర్ నగర్లో పెట్టారు. ఈయన పోయి డైరెక్ట్ పోయి పెట్టించాడు. ఎస్పీ గారు పెట్టించాల్సింది ఎక్కడ? కోదాడలో. మేము ఫిర్యాదు ఇచ్చింది ఎక్కడ? కోదాడలో. పెట్టాల్సింది పోలీసుల మీద ఏ కేసు? Murder case. కానీ ఇక్కడ మర్డర్ కేసు పెట్టలే, కోదాడ పరిధిలో పెట్టలే. అంటే మంత్రి నియోజకవర్గంలో మాత్రమే పెట్టడం ఉద్దేశం ఏంటంటే, దీన్ని మొత్తం కేసు నిర్వీర్యం చేసే కుట్రలో భాగంగా హుజూర్ నగర్ సిఐకి అప్పచెప్పడం జరిగింది. హుజూర్ నగర్కు ఎస్పీ వెళ్ళి ఆ పని చేయించాడు. అంటే నేరస్తులనే కాపాడే ప్రయత్నంలో ఎస్పీ గారు ఉన్నారు అనడానికి ఇది ఒక రెండో సాక్ష్యం.